మేము సాహిత్యం అంతరంగికమైనటువంటి సాహిత్యాన్ని అధ్యయనం చేస్తూ పరిపూర్ణం చేసేటువంటి వారు. కేసుల్ని చాలా చదువుతూ ఉంటారు. దాని మీద ఒక చక్కటి పట్టు లభించే వరకు ఆ యొక్క కేసుకు సంబంధించినటువంటి పూర్వపరాలు అన్ని సంపాదించారు. అట్లాంటి గోపాల్ శర్మ వారి సహధర్మచారిని సన్మానిస్తున్నటువంటి తీరు మరి నిజంగా అంటే చెప్పగానే చెప్పొచ్చినట్టు వారు జన్మించినటువంటి రోజు ఫిబ్రవరి ఐదు. మరి ఆ ముందస్తు ఏడు పదులు అంటే ఇవాళ ఇరవై ముప్పై అంటేనే అంతో ఎంతో కష్టమైంది. అట్లా షష్టి పూర్తి చేసుకుంటారు మరి అరవై సంవత్సరాలకు. మరి ఆ అరవై కూడా దాటి పది సంవత్సరాలు అయింది, డెబ్బై సంవత్సరాల నిజంగా వారి చాలా ధన్యులుగా చెప్పుకోవచ్చు. అట్లాంటి గోపాల్ శర్మ వారి జీవిత భాగస్వామి, ఆ కుటుంబానికి హరిదా రచయితల సంఘం ఎప్పుడూ రుణపడి ఉంటుందనేటువంటి విషయాన్ని మరొక మారు తెలియజేస్తూ, తర్వాత హరిదా రచయితల సంఘం అధ్యక్ష.